జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ydyogaparwam మూడో ఆశ్వాసంలో ఉన్న krishna rayabharam నడుస్తుంది. కృష్ణుని ఏ విధంగా హస్తినాపురం తీసుకొచ్చారు, ఎంత అద్భుతంగా ఆయనకు స్వాగతం పలికారు, ఎలా అతనికి విదురుడు భోజనం వడ్డించాడు, కుంతిదేవితో ఏం మాట్లాడాడు, ఇవన్నీ మనం గత ఎపిసోడ్లో చూసాం కదా. ఈరోజు చాలా కీలకం, కౌరవ సభలో శ్రీకృష్ణుడు ఏం మాట్లాడాడు, అసలు నిజంగా ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆనిముత్యము. ఇంత మంచి మాటలు చెప్పిన తర్వాత కూడా duryodhana మనసు ఎందుకు మారలేదో అర్థం కాదు. అసలు కృష్ణుడు ప్రయత్నం చేయలేదు ప్రయత్నం చేయలేదు అంటాడు అంట అంటుంటాం మనం. నిజానికి కృష్ణుడికి అంతా తెలుసు, అయినా కూడా ఏం చేయలేదని. కానీ కృష్ణుడు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేసినట్టుగానే కనిపిస్తుంది. అంటే మనం దైవ రహస్యాన్ని పక్కన పెడితే మానవ ప్రయత్నంగా మాత్రం కృష్ణుడు ఎంత చేయాలో అంత చేస్తాడు. అసలు కౌరవ సభలో ఏం జరిగింది, కృష్ణుడు ఏం చెప్పాడు, ఆ తర్వాత ధృతరాష్ట్రుడు ఏం చేశాడు, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. కృష్ణుడిని కౌరవ సభకు తీసుకొచ్చారు. తీసుకొస్తున్నటువంటి క్రమంలో కృష్ణుడు అంటే ఆయన రథం దిగి ఆ సభకు వచ్చే వరకు కూడా ముందు మంగళ వాయిద్యాలు నృత్యాలు చేస్తుంటారు. ఓ ఓవైపు కృష్ణుడు చేయిని విదురుడు పట్టుకుంటాడు, మరోవైపు సాచికి, ఇలా రెండు వైపులా పట్టుకొని ముందు నడుస్తుంటాడు. ఓవైపు karnudu, ఓవైపు duryodhana, దుశ్శాసనుడు, ఇలా అందరూ కూడా ముందు నడుస్తూ ఆయనకు స్వాగతం పలుకుతూ తీసుకొస్తారు. తీసుకొస్తున్నటువంటి క్రమంలో ధృతరాష్ట్రుడు కూడా లేచి నిల్చుంటాడు. కృష్ణుడు ఒక్కసారి సభలోకి రాగానంటే ధృతరాష్ట్రుడు నిల్చున్నాడంటే మిగిలిన వాళ్ళందరూ కూడా లేచి నిల్చుంటారు. కృష్ణుడికి ఒక వజ్రాల సింహాసనాన్ని అప్పటికే తయారు చేసి ఉంచుతారు. ఆ సింహాసనం మీద వచ్చేసి కృష్ణుడు కూర్చుంటాడు. అంటే ఇప్పటి వరకు కృష్ణుడికి ఎలాంటి అవమానం జరగలేదు. చాలా చక్కగానే హస్తినాపురంలో కృష్ణుడికి స్వాగతం పలికారు. సో ఇప్పుడు కృష్ణుడు వస్తాడు. కూర్చున్న తర్వాత ఆయన మాట్లాడుతుంటాడు. ఆయనకేం కర్మ పట్టిందండి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధృతరాష్ట్రుణ్ణి పొగుడుతాడు చూడాలి. ధృతరాష్ట్ర, నీ అంతటి వారెవరున్నారు, భరతవంశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉన్నారు. ఇప్పుడు ఆ ఆ వంశంలో ఆ వంశానికి సంబంధించి నువ్వు మీ మూల విరాటు లాంటి వాడివి. నువ్వు నీ తమ్ముడిని ఎంత ప్రేమగా చూసుకున్నావో తెలుసు. అదేవిధంగా pandavulu ఇంతవరకు ఇలా ఉన్నారంటే దానికి కారణం నేనే. తండ్రి లేకపోయినా తండ్రి స్థానంలో ఉండి చూసుకున్నావు. నీకు నీకు పాండు మహారాజు కుమారులు ఎంతో నీ కుమారులు కూడా అంతే. అందులో నాకు ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు అంటే నీ కొడుకు duryodhana అదేవిధంగా మిగిలిన వాళ్ళు తప్పుదోవ పడుతున్నారు కాబట్టి వాళ్ళని సరైన దారిలో పెట్టు. నీకోసము అక్కడ ఆ పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు నువ్వు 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 ఆజ్ఞాపిస్తే నీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు జరిగిందంతా కూడా నీకు తెలుసు. ముఖ్యంగా ఆ pandavulu అష్ట కష్టాలు పడ్డారు. అసలు వాళ్ళ కష్టాల గురించి చెప్తాడు.
aranyavasam లో ఎన్ని కష్టాలు పడ్డారు, అజ్ఞాతవాసంలో ఎన్ని బాధలు పడ్డారు, కళ్ళకు కట్టినట్టు వివరిస్తాడు అసలు ధృతరాష్ట్రుడికి. ఇన్ ఇన్ని జరిగి ఇన్ని అవమానాలు పడ్డ తర్వాత కూడా వాళ్ళు మీ బంధుత్వం కోసం ఎదురు చూస్తున్నారు, మీ నీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు, కాబట్టి ప్రేమగా వాళ్ళని పిలువు. నీకు నీ తమ్ముడికి అంటే మీరు చెరిసగం రాజ్యాన్ని తీసుకోవడం ధర్మము, కాబట్టి నీ నీ అర్ధరాజ్యాన్ని నీ కుమారులకి ఇవ్వు, నీ తమ్ముడు అర్ధరాజ్యాన్ని నీ తమ్ముడి కుమారులకి ఇవ్వు. నీకు తెలుసు అక్కడ ఇంద్రప్రస్థంలో ఉన్నప్పుడు కూడా dharmaraju నీ కోసం పనిచేశాడు, సమస్త భూమండలంలో ఉన్నటువంటి రాజులందరూ నీ పేరు చెప్తే భయపడేలా చేశాడు. ఆయన మహారాజుగా చక్రవర్తిగా సేవలు అందుకున్నా కూడా ఎప్పుడూ నీ పాదసేవ పాదసేవ చేయడానికి వెనకంజ వేయలేదు. ఇంకొక రకంగా చెప్పాలంటే duryodhana కన్నా మించి నీకు సేవ చేశాడు, కాబట్టి దయచేసి గుర్తుంచుకో అని చెప్పేసి అసలు కృష్ణుడు మాట్లాడుతున్నటువంటి అంటే కృష్ణుడు అది చదువుతుంటే మహాభారతం బా ఇంత ఇంత మాట్లాడా శ్రీకృష్ణుడు, ఇంత చెప్పినా కూడా ఆ ధృతరాష్ట్రుడు బుర్రకేం ఎక్కలేదా అనిపిస్తుంది. అంత చక్కగా ముందు ధృతరాష్ట్రుడిని పొగడాల్సినటువంటి నాలుగు మాటలన్నీ పొగుడతాడు. తర్వాత pandavulu పడుతున్నటువంటి కష్టాలన్నీ గుర్తు చేస్తాడు. ఆ కష్టాలన్నీ గుర్తు చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఆ duryodhanudu గురించి చెప్తాడు. నీకు తెలుసు duryodhanudu ఇప్పటి నుంచి కాదు మొదటి నుంచి పాండవుల్ని కష్టపెడుతున్నా. అంటే భీముడికి విషం పెట్టి చంపాలనుకున్నది మొదలు పా ఇక్కడ అంటే పాచికలు ఆడి వాళ్ళని అడవులో పంపింది అడవులో పంపింది. అదేవిధంగా droupadiకి వస్త్రాపహరణ సమయంలో చేసినటువంటి అవమానము అవన్నీ వివరిస్తాడు ఒకటి తర్వాత ఒకటి. అంటే ఇన్ని రకాలుగా నీకు duryodhanudu ఎన్ని రకాలుగా కష్టపెట్టాలో పాండవులను అన్ని రకాలుగా కష్టపెట్టాడు. వాళ్ళు కన్నీరు మున్నీరై ఉన్నారయ్యా, అయినా కూడా వాళ్ళలో శక్తియుక్తులు తక్కువని కాదు, ధైర్య సాహసాలు తక్కువని కాదు, వాళ్ళే యుద్ధానికి వస్తే ఇక్కడ నిలిచిన వాళ్ళు ఎవరు. ఇక్కడ మళ్ళీ పాండవుల గురించి చెప్తాడు. అంటే pandavulu ఎంత శక్తివంతులు, కర మనకు ముఖ్యంగా భీమార్జునులు కలిసి వచ్చిన, నకుల సహదేవులు కలిసి వచ్చిన వాళ్ళ ముందు duryodhanudu ఉంటే వాళ్ళను ఓడించే వాళ్ళు ఎవరు? నీ వైపు పదకొండు అక్షయల సైన్యం ఉంది, bheeshmudu, drona, karnudu అనుకుంటున్నావేమో, వాళ్ళ వైపు ధర్మం ఉంది, ధర్మం గెలుస్తుంది. నువ్వు దయచేసి ఆలోచించు, ఇది కేవలం నీ కొడుకుల జీవితానికి సంబంధించింది కాదు, పూర్తి భారతానికి సంబంధించినటువంటి విషయము, భారతదేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయము. నువ్వు కనుక ఇలా ఉంటే భరతవంశం మొత్తం ముక్కలైపోతుందయ్యా. రేపు అన్ రేపు ఏం చెప్తారు, రేపటి తరాలకు ఏం చెప్తారు, నువ్వు ఇంకా ఎంతకాలం అని చెప్పేసి ఇలా మౌనంగా ఉంటావు. దయచేసి ఇప్పటికైనా సరే నువ్వు ధృతరా ఏదో విధంగా దుర్యోధన్ని కట్టడి చెయ్యి అని చెప్పేసి అసలు కృష్ణుడు చెప్పినటువంటి మాటలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యం అండి. చదువుతుంటే మాత్రము అంటే ఆ ఏ విధంగా ముందు నుంచి జరిగినటువంటి అన్యాయము, అక్కడ పాండవులకు జరిగిన అన్యాయం, ముఖ్యంగా droupadi వస్త్రాపహరణ సమయం గురించి ఇక్కడ కృష్ణుడు మాట్లాడతాడు. ఆమెకు అంత అన్యాయం జరిగిన తర్వాత కూడా pandavulu నీ మీద పగపట్టలేదు, నీ పిల్లల మీద పగపట్టలేదు, నీతో ఉండడానికే నీతో ఉండడానికే వాళ్ళు ఎంతో సంతోషిస్తున్నారు, నీ పాదసేవ చేసుకోవాలనుకుంటున్నారయ్యా, వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి ఇవ్వు, జీవితాంతం కూడా వాళ్ళు నీకేం కావాలో చేసి పెడతారు, నీ కొడుకులకు సంబంధించి కూడా వాళ్ళు కలిసి ఉండడానికే ముందుకు వస్తున్నారు, ఒక్క నీ కొడుకు duryodhanuడికి నువ్వు బుద్ధి చెప్పుకోలేవా, duryodhanuడిని మా నీ మార్గంలోకి నువ్వు తెచ్చుకోలేవా అని మాట్లాడుతుంటాడు. అసలు కృష్ణుడు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా ఆ shakuni మాయాజూతం ఏ విధంగా చేశాడు, మాయాజూతంలో ఏ విధంగా బలయ్యారు, అప్పుడు నువ్వు ఏ విధంగా మౌనంగా ఉన్నావు, సో ఇలాంటి అనేక విషయాల గురించి చెప్తాడు. ఇప్పుడు చెప్పడానికంటే ముందు ఇంతకుముందు ఎపిసోడ్లో నేను చెప్పాను కదా, ఇది కృష్ణుడు ఎప్పుడైతే ఈ రాయబారానికి రాయబారం ప్రారంభిస్తాడో అప్పుడు మేము వస్తామని చెప్పేసి నారదుడు, జమ నారద మహర్షి, జమదగ్ని, అదేవిధంగా కణ్వ మహర్షి వీళ్ళందరూ చెప్తారు కదా. సో అట్లా మహర్షులందరూ కూడా వచ్చి ఇప్పుడు ఈ సభలో కూర్చొని ఉంటారు. అంటే కృష్ణుడు వచ్చిన తర్వాత ఈ మహర్షులు వస్తారు, మహర్షులకు కూడా వారి వారి ఆసనాలు వేసి కూర్చోబెడతారు కదా. దీంట్లో జమదగ్ని జమదగ్ని మహర్షి లేస్తాడు. జమదగ్ని మహర్షి లేసి మహర్షి ఇలా చెప్తాడు, దంభోద్భవుడు అనేటువంటి వాడి గురించి చెప్తాడు. అదేవిధంగా గరుడికి గరుడికి గర్వభంగం ఏ విధంగా జరిగింది ఈ స్టోరీ చెప్తాడు. అంటే ఓవైపు కృష్ణుడు చెప్పినటువంటి మాటలు, మరోవైపు మహర్షులు చెప్పినటువంటి మాటలు, ఇవన్నీ అసలు ధృతరాష్ట్రుడి మీద ఏ విధంగా ప్రభావాన్ని చూపుతాయి. ఇంత జరిగిన తర్వాత కూడా duryodhanudu సూది మొన మోపినంత స్థలం కూడా ఇవ్వను అని ఎందుకు అంటాడు, మనము వచ్చే ఎపిసోడ్లో చూద్దాము. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్పే ఉడతా ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇక ఇప్పటి వరకు మహాభారతానికి సంబంధించి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.